నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని విజయవాడ లబ్బీపేటలో శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నూతన సంవత్సరం రోజున ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తే సంవత్సరం అంతా మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ నేపథ్యంలో స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరారు.
దర్శనం చేసుకుని బయటకు వచ్చారట. అంతమంది అంత పేషెన్స్ ఉన్న
ఇటు వచ్చిన వాళ్ళకి మీరు ప్రసాదాలు ఇవ్వండి.
ఇక్కడ 4 రోజుల నుంచి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మూడో రోజు. ఈరోజు కూడా అంటే ఆంగ్ల సంవత్సరాది. ఈరోజు కూడా జనం ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఈరోజు స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అలంకారం, ప్రత్యేకమైనటువంటి ఉత్తర ద్వార దర్శనం ఇంకా 2 రోజులు కంటిన్యూ చేయమని మన మేనేజ్మెంట్ వారు చెప్పారు. దానికోసం ఇంకా 2 రోజులు రేపు ఎల్లుండి కూడా ఉత్తర ద్వార దర్శనం ఉన్నది. భక్తులందరూ కావాలన్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ భక్తులు ముక్తి పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
హరే శ్రీనివాస అండి. ఈ విజయం నా ఒక్కదాంది కాదండి, మా గ్రూప్ అందరిది. ప్రతి ఒక్కరి కర్రలు వాళ్ళ సహకారం ఉంటేనే మేము ఇంతవరకు చేయగలుగుతాము. ఇంట్లో వాళ్ళని మెప్పించుకొని పిల్లల్ని కూడా చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ప్రతిరోజు 11 నుంచి 1 గంట దాకా వచ్చి ప్రాక్టీస్ చేసి 2 గంటలు చేసి ఇలాగా పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటామండి. మా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి నాకు ఈ సహకారం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నానండి. ప్రతిసారి మీ అందరి సహకారం ఇలానే ఉండి మన అందరం కలిసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
మా గురువు గారైన పరమాచార్యుల వారికి నా పాదాభివందనాలు చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు లబ్బీపేట గుడి వాళ్ళందరికీ నమస్కారము. మాకు ఈ శరీరాన్ని ఇచ్చినందుకు భగవంతుడు, ఈ శరీరము భగవంతుడి కోసమని అర్పితం చేద్దామని నేను ఈ కోలాట బృందాన్ని ఏర్పాటు చేశానండి. మాది చిన్న శివాలయము.
దాంతో ఈ సనాతన ధర్మాన్ని బతికించాలని నా వంతు కృషి నేను చేయాలని చెప్పి మేము ఈ కోలాట బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాము. కాలు చేయలేని వాడు ఎటు ఎగరలేడు, మాట్లాడలేని వాడు మాట్లాడలేడు. భగవంతుడు అన్ని అవయవాలు మనకు సవ్యంగా ఇచ్చినందుకు గాను ఈ సేవని మేము పెట్టుకున్నామండి. అందుకని ఇది ఫ్రీ. 200 రూపాయలు జాకెట్ కుట్టించుకోవడానికి ఉపయోగపడేవాళ్ళు ఆడవాళ్ళు ఒక 200 రూపాయలు పెట్టుకొని ఆటోకి రాలేరు భగవంతుడి సేవ కోసమని అలా పెట్టుకొని మేము ఈ సేవ మొదలు పెట్టుకున్నామండి. ఇంకా ఎప్పుడు భగవంతుడి సేవలోనే ఉందామని ఈశ్వరుడు ఆ అవకాశాన్ని ఇస్తాడని మేము అనుకుంటున్నామండి.
నా పేరు వేదాంతం అన్నపూర్ణ అండి. మాది కృష్ణకేళి కోలాట బృందం. పార్వతీ మేడం గారి తరపున వచ్చామండి. మేము ఇక్కడ లబ్బీపేట వెంకటేశ్వర స్వామి గుడికి ముక్కోటి ఏకాదశి సందర్భంగా మేము ఇక్కడ కోలాటం చేయడానికి వచ్చామండి. ముక్కోటి ఏకాదశి అంటే స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇస్తారండి భక్తులందరికీ, కోట్లాది దేవతలకి ఉత్తర ద్వార దర్శనము. వారితో పాటు మేము కూడా ఇలా ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఈ స్వామివారి ముందు ఇలా చేసి కోలాటం మేము ధన్యులం అయ్యామండి. మా మేడం గారైన పార్వతీ మేడం గారికి మేము చాలా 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 ధన్యవాదాలు చెప్తామండి. మా మేడం గారు జ్యోతి గారు.